ప్రతిష్టాత్మక ఛాంపియన్స్ ట్రోఫీకి సమయం ముంచుకొస్తుంది. ఈ టోర్నమెంట్లో భారత్ తన అన్ని మ్యాచ్లను దుబాయ్లో ఆడనుంది. ఫిబ్రవరి పంతొమ్మిది నుంచి పోటీలు ప్రారంభం కానుండగా మొత్తం ఎనిమిది జట్లు కప్ కోసం పోటీ పడుతున్నాయి. భారత్ గ్రూప్ లో న్యూజిలాండ్, పాకిస్తాన్, బంగ్లాదేశ్ జట్లు ఉన్నాయి. ఫిబ్రవరి ఇరవైన బంగ్లాదేశ్ తో భారత్ తొలి మ్యాచ్ ఆడనుంది. దీని తర్వాత ఫిబ్రవరి ఇరవై మూడున high voltage India Pakistan match, ఆ తర్వాత మార్చి రెండున న్యూజిలాండ్ తో చివరి లీగ్ మ్యాచ్ జరగనుంది. అయితే ఈ టోర్నీలో భారత్ జట్టులో ఎవరెవరు ఉంటారనే దీనిపై పుకార్లు షికార్లు చేస్తున్నాయి. కెప్టెన్ రోహిత్ శర్మనే అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే టీ ట్వంటీ ప్రపంచ కప్ తర్వాత రోహిత్ శర్మ కెప్టెన్సీ ఖరారైంది. ఛాంపియన్స్ ట్రోఫీ ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్ కు అతని నేతృత్వంలోనే ఆడనున్నట్లు ప్రకటించారు. కానీ టెస్టులో వెనకబడిన భారత్ ఇప్పుడు క్వాలిఫై అవుతుందా లేదా అనే దీనిపై సందిగ్ధంలో పడింది. ఇది ఇలా ఉంటే ఛాంపియన్స్ ట్రోఫీ జట్టును ఎలా ఎంపిక చేస్తారనే దీనిపై ఆరా తీస్తున్నారు. రోహిత్ శర్మతో పాటు విరాట్ కోహ్లీ, రిషబ్ పంత్, రవీంద్ర జడేజా, హార్దిక్ పాండ్యా, జస్ప్రీత్ బుమ్రా జట్టులో ఉండటం దాదాపు ఖాయం. అయితే ఈ టోర్నీ కోసం ఒకరి పేరు బాగా వినిపిస్తుంది. అతనే శ్రేయస్ అయ్యర్. గత కొన్ని రోజులుగా ఈ ఆటగాడు టీమిండియాలో లేడు. భారత్ జట్టులో రీ ఎంట్రీ ఇచ్చేందుకు శ్రేయస్ అయ్యర్ దేశవాళీ క్రికెట్ ఆడుతున్నాడు. వచ్చిన అవకాశాలన్నింటినీ సద్వినియోగం చేసుకుంటూ భారీగా పరుగులు సాధిస్తున్నాడు. ఇప్పుడు విజయ్ హజారే ట్రోఫీలోనూ సెంచరీతో మెరిశాడు. కాగా ఛాంపియన్స్ ట్రోఫీలో ముందు టీమిండియా ఇంగ్లాండ్ తో టీ ట్వంటీ, వన్డే సిరీస్లు ఆడనుంది. ఒకవేళ ఈ సిరీస్ లో శ్రేయస్ ఎంపిక అయితే ఛాంపియన్స్ ట్రోఫీ కోసం ఆడనుండగా ఎలాంటి సందేహం లేదు. విజయ్ హజారే ట్రోఫీలో పుదుచ్చేరిపై శ్రేయస్ అయ్యర్ నూట ముప్పై మూడు బంతుల్లో నూట ముప్పై ఏడు పరుగులు చేసి నాటౌట్ గా నిలిచాడు. ఇందులో పదహారు ఫోర్లు, నాలుగు సిక్స్లు ఉన్నాయి. ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదు కోసం జట్టును ప్రకటించడానికి చివరి తేదీ జనవరి పన్నెండు. అయితే బీసీసీఐ సెలక్షన్ కమిటీ ఒక రోజు ముందుగానే అంటే జనవరి పదకొండున భారత జట్టును ప్రకటించే అవకాశం ఉంది. ఎనిమిదేళ్ల విరామం తర్వాత ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ జరుగుతుంది. గత రెండు వేల పదిహేడు ఎడిషన్లో ఫైనల్లో భారత్పై పాకిస్తాన్ విజయం సాధించింది. ఇన్ఫర్మేషన్ నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.